హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా వరకు మొబైల్ ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు. చాలాసార్లు మొబైల్స్ కోసం అడిగారు. సో మనకి సెప్టెంబర్ 22 నుంచి ఏంటంటే ఫ్లిప్కార్ట్లో ఆఫర్స్ అనేవి ఉన్నాయి. మంచి కెమెరా మొబైల్స్ 12,000 నుంచి 1,00,000 వరకు ఏవైతే మంచి కెమెరా మొబైల్స్ ఉన్నాయో అవన్నీ ఒకసారి లుక్ చేద్దాం. ఒకవేళ మీరు ఎవరైనా మొబైల్ ఓన్లీ ఫోటోగ్రఫీ కోసం తీద్దాం అనుకుంటే లేదా వీడియోగ్రఫీ కోసం మొబైల్స్ కొందాం అనుకుంటే మాత్రం ఈ వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియోలో మనం 12,000 నుంచి 1,00,000 వరకు ఉన్న అన్ని సెగ్మెంట్స్ మనం కవర్ చేద్దాం. ఫస్ట్ సెగ్మెంట్ వచ్చేసరికి లో బడ్జెట్ 12,000 నుంచి 20,000 లోపల మనకి రెండు ఫోన్స్ అయితే కనిపిస్తున్నాయి. మనకి Realme Narzo 60X ఇది మనకి 13,000 రేంజ్లో ఉంది. ఒకవేళ ఫ్లిప్కార్ట్ ఆఫర్స్ కానీ స్టార్ట్ అయితే ఒక 1,500 100,000 తగ్గుండొచ్చు. సో మనకి 12,000 12,500కి ఇది మంచి డీల్ అనమాట. ఇది మనకి 64 మెగాపిక్సెల్ OIS అంటే ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్తో వస్తుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది. అండ్ పోర్ట్రేట్స్ వచ్చేసరికి చాలా న్యాచురల్గా వస్తాయి. అండ్ బ్యాటరీ బ్యాకప్ కూడా బాగుంటుంది అనమాట. సో 13,000 రేంజ్లో మనకి మంచిగా మొబైల్ కెమెరా కావాలనుకుంటే Realme Narzo 60X తీసుకోవచ్చు. అండ్ మనకి 20,000 రేంజ్లోకి వచ్చేసరికి Redmi Note 13 Pro ఇది మనకి 18,000కు ఉంది. ఒకవేళ ఆఫర్ వచ్చేసరికి మనకి 17,000 16,000 ఆ రేంజ్కి అయితే రావచ్చు. సో ఈ మొబైల్ వచ్చేసరికి మనకి ఏంటంటే 200 మెగాపిక్సెల్తో మనకి కెమెరా వస్తుంది. అండ్ OIS అయితే ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ అయితే ఉంది. డే లైట్లో తీసుకుంటే మంచి ఇమేజెస్ అయితే వస్తాయి. లో లైట్లో కొంచెం పర్ఫార్మెన్స్ తగ్గొచ్చు, కానీ డే లైట్లో మంచి ఇమేజెస్ వస్తాయి. 20,000 రేంజ్లో మనకి ఉన్నవి ఈ రెండు మాత్రమే. నేనైతే లేటెస్ట్ మొబైల్స్ చెప్పట్లేదు, బెస్ట్ కెమెరా ఫీచర్స్ ఉన్న ఫోన్స్ మాత్రమే చెప్తున్నాను. నెక్స్ట్ సెగ్మెంట్ వచ్చేసరికి మిడ్ లెవెల్. ఇది మనకి 25,000 నుంచి 35,000 వరకు ఉంది. 28,000లో మనకి Google Pixel 7a ఉంది. మనకి బాగా తెలుసు Google Pixel ఫోన్స్లో ఫొటోస్ అనేవి చాలా బాగా వస్తాయి. సో 7a అనేది కొంచెం రీసెంట్గా వచ్చిన ఫోనే కాబట్టి 28,000కి ఇది చాలా మంచి డీల్. ఈ కెమెరా వచ్చేసరికి 64 మెగాపిక్సెల్ బ్యాక్ కెమెరాతో వస్తుంది అండ్ 13 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరాతో వస్తుంది. న్యాచురల్ స్కిన్ టోన్స్ ఉంటాయి, అంతా మనకి చాలా న్యాచురల్గా ఉంటాయి అనమాట. నేను ఆల్రెడీ పిక్సెల్ ఫోన్ నేను యూజ్ చేస్తున్నాను. సో నా దగ్గర ఉన్నది 8 అనమాట. సో నేను చెప్తున్నాను ఫోటోగ్రఫీకి అయితే Pixel phones super. And 7a మనకి నైట్ షాట్స్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆస్ట్రో ఫోటోగ్రఫీ కూడా తీసుకోవచ్చు. సో గూగుల్ అన్నది చాలా అప్డేట్స్ ఇచ్చింది కెమెరా పరంగా. సో ఫోటోగ్రఫీకి అయితే తీసుకోవాలనుకుంటే 7a best choice. And మనకి ఆ 30 రేంజ్లో ఇంకో ఫోన్ ఉంది, ఏంటంటే iQOO Neo 7 Pro. ఇది మనకి 31,000 నుంచి 33,000 ఈ బడ్జెట్లో అయితే మనకు కనిపిస్తుంది. 50 MP OIS Sony sensor అనమాట. సో ఇమేజ్ అనేవి చాలా బాగుంటాయి అండ్ వీడియో స్టెబిలైజేషన్ కూడా చాలా బాగుంటుంది ఈ కెమెరా. అండ్ ఈ ఫోన్ Snapdragon 8+ Gen 1 ప్రాసెసర్తో వస్తుంది. సో పర్ఫార్మెన్స్ బాగుంటుంది అండ్ కెమెరా క్వాలిటీ కూడా బాగుంటుంది. సో ఇవి మనకి 25 to 35 రేంజ్లో ఉన్న ఫోన్స్. అంటే కొంచెం ప్రీమియంగా మనం వెళ్తే, అంటే బడ్జెట్ ఎక్కువ కొంచెం పెట్టుకుంటే 35,000 నుంచి 45,000 వరకు మనకి ఏ ఫోన్స్ ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ మనం అటు ఇటు చూసుకోకుండా OnePlus 12R ఈ ఫోన్ అయితే కెమెరా పరంగా అల్టిమేట్ చాయిస్, మంచి పర్ఫార్మెన్స్ అనేది ఇస్తుంది మనకి. ఎందుకంటే చాలామంది మీరు చూడొచ్చు, ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ వరుణాదిత్య అని చూస్తే తన యొక్క చాలా యొక్క స్నేక్స్ని ఈ ఫోన్తోనే తీశాడు. సో షార్ట్స్, రీల్స్ వాళ్ళందరూ ఫోన్స్తోనే మ్యాక్సిమం తీస్తారు కాబట్టి. సో OnePlus 12R ఇది మనకి ఫ్లిప్కార్ట్లో 39,000 నుంచి 41,000 లోపు అయితే వస్తుంది. ఇదైతే కెమెరా మంచిగా ఉండాలనుకుంటే మాత్రం ఈ phone best choice. 50 MP Sony sensor and OISతో వస్తుంది. హెజల్ బ్లడ్ కెమెరాస్ అనమాట. సో కలర్స్ అనేవి చాలా బాగుంటే పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. అండ్ వీడియోస్ వచ్చేసరికి చాలా స్మూత్గా వస్తే మనకి 40,000 రేంజ్లో అయితే ఈ ఫోన్ మనకి బెస్ట్ చాయిస్. అండ్ మనకి ఇంకోటి కూడా కనిపిస్తుంది, Samsung Galaxy S23 FE. ఇది మనకి 45,000, 44 నుంచి 48 మధ్యలో అయితే మనకి కనిపిస్తుంది. ఇది కూడా శాంసంగ్ ప్రీమియం ఫోన్స్ మనకి కెమెరా పరంగా చాలా బాగుంటాయి. సో ఈ ఫోన్ వచ్చేసరికి మనకి ట్రిపుల్ కెమెరా సెటప్ తో వస్తుంది. Ultra wide plus telephoto. Samsung మనకు తెలుసు బాగా, టెలిఫోటో కెమెరా అనేది చాలా సాలిడ్ గా ఉంటుంది. అండ్ నైట్ ఫోటోగ్రఫీకి వచ్చేసరికి ఇది కూడా చాలా బాగుంటుంది. అంటే పిక్సెల్ తోని పోల్చుకుంటే ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. సో 45,000 రేంజ్కి వచ్చేసరికి మనకి ఈ రెండు ఫోన్స్ కనిపిస్తున్నాయి. ఎవరైనా కంటెంట్ క్రియేటర్స్ ఉంటే మాత్రం ఈ OnePlus 12R and S23 FE ఈ రెండు మాత్రం అల్టిమేట్ పికప్. మీరు ఇంకా వేరే చూసుకోకుండా కంటెంట్ క్రియేటర్స్కి ఇవి బాగుంటాయి. వీడియోస్ పరంగా, ఫొటోస్ పరంగా ఆల్రౌండర్స్ అనమాట. సో యూట్యూబ్ చేసేవారికి, ఇన్స్టా చేసేవారికి ఇవి చాలా బాగుంటాయి. పోర్ట్రేట్స్ కూడా మంచిగా వస్తాయి. సో అల్ట్రా ప్రీమియంకి మనం వెళ్దాం. 50,000 నుంచి 1 lakh వరకు మనకి ఏ బెస్ట్ కెమెరాస్ ఉన్నాయో. ఫస్ట్ థింగ్ వచ్చేసరికి మనకి 60,000 రేంజ్లో అయితే Google Pixel 8 Pro ఉంది. ఇదైతే ఫోటోగ్రఫీకి అల్టిమేట్ అని చెప్పొచ్చు. మనకి చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కెమెరా. 60కి మనకు వస్తుంది. మీరు ఒకవేళ ఏమైనా ఎక్స్చేంజ్కి ఇవ్వాలనుకుంటే నాకు తెలిసి 40 to 50 మధ్యలో అయితే ఈ ఫోన్ వచ్చేస్తుంది. అండ్ సో మీరు నా దగ్గర చూస్తే ఇది 8 అనమాట. సో మ్యాక్సిమం ఎలాగ ఉంటుంది, కానీ దీనికన్నా కొంచెం పెద్దగా ఉంటుంది. సెటప్ అంతా ఎలాగ ఉంటుంది, కానీ ఫీచర్స్ మాత్రం కొంచెం ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే టెలిఫోటో లెన్స్ అది కొంచెం ఎక్కువ దీనికన్నా. ఫోటోగ్రఫీకి అయితే గూగుల్ పిక్సెల్ ఫోన్స్ అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. కాకపోతే రిమైనింగ్ గేమ్స్ ఆడడానికి అయితే పనిచేయవు. మీరు ఓన్లీ ఫోటోగ్రఫీ కోసం అయితే నేను వీడియోస్ చెప్తాను. సో బెస్ట్ న్యాచురల్ కలర్స్ అయితే ఉంటుంది. అండ్ పోర్ట్రైట్స్ అయితే చాలా అల్టిమేట్గా తీస్తుంది. అండ్ వీడియోస్ కూడా స్టెబిలైజేషన్ చాలా బాగుంటుంది. సో 8 వచ్చేసరికి మనకి 50,000 నుంచి 60,000 రేంజ్లో అయితే ఉంది. iPhone 15 Pro ఇది మనకి 90 నుంచి 1 lakh మధ్యలో అయితే మనకు కనిపిస్తుంది. ఒక్కొక్క స్టోర్లో ఒక్కొక్కలాగా, ఒక్కొక్క ఆన్లైన్లో ఒక్కొక్కలా కనిపిస్తుంది అనమాట. Best cinematic video recording, video సినిమాటిక్గా record చేయాలనుకుంటే 15 Pro best choice. And photos కూడా పోర్ట్రేట్ చాలా బాగుంటుంది. ఇంకా దీని గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం కూడా లేదు, 15 Pro అందరికీ తెలిసిందే. సో ఇది మంచి చాయిస్. ఇంకా మనకి ఈ రేంజ్లోనే ఇంకా రీసెంట్గా కెమెరాస్ అనేవి వచ్చాయి పిక్సెల్ నుంచి. ఏంటి అని అంటే పిక్సెల్ 10 ఒకటి ఉంది అండ్ పిక్సెల్ 9 ఒకటి ఉంది. మీరు ఇంకా తీసుకోవాలంటే పిక్సెల్ 9 Pro తీసుకోవచ్చు. పిక్సెల్ 9 Pro ఫోటోగ్రఫీకి అల్టిమేట్ చాయిస్. అది మనకి 70,000, 74,000 అలా పడుతుంది. అండ్ ఇప్పుడు ఒకవేళ ఆఫర్లు పెడితే 64,000 కూడా మనకి రావచ్చు. లేదనుకుంటే 10 ఉంది, పిక్సెల్ 10, ఇది మనకి 80,000, 70,000 నుంచి 80,000 మధ్యలో ఉంటుంది. ఇది కూడా అల్టిమేట్ చాయిస్. పిక్సెల్ 10 అనేది ఐఫోన్ని బీట్ చేసిందని అంటున్నారు. సో మంచి చాయిస్. ఇవైతే మనకి ప్రీమియం ఫోన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా Best camera mobiles. చాలామంది అడుగుతున్నారు బెస్ట్ కెమెరా ఫోన్ ఏం తీసుకోవాలి, బెస్ట్ వీడియోకి ఏ ఫోన్ తీసుకుంటే బెస్ట్ అని అడుగుతున్నారు. సో ఇవైతే మనకున్న బెస్ట్ చాయిస్. ఇవి మంచి మోడల్స్, ఆల్రెడీ మార్కెట్లోకి వెళ్ళి మంచి నేమ్ తెచ్చుకున్న ఫోన్స్ అనమాట. సో ఈ ఫోన్స్లో మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మనకి 22 నుంచి ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి, ఆల్రెడీ చాలా సైట్లో ఆఫర్స్ ఏమైనా నడుస్తున్నాయి, 22 నుంచి ఇంకా ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఫోన్స్లో ఏదైనా తీసుకోవాలనుకుంటే వెయిట్ చేసి చూడండి. సో గాయస్, మీరు దీంట్లో మీ బడ్జెట్ తగ్గట్టు ఫోన్స్ అనేవి మీరు సెలెక్ట్ చేసుకోండి. అండ్ మీరు ఫోటోగ్రఫీకి ఏ ఫోన్ యూస్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫోన్ పరంగా ఫొటోస్ తీయాలనుకుంటే నా దగ్గర Pixel 8 ఉంది, దీన్ని నేను వాడతాను. ఆస్ట్రో ఫోటోగ్రఫీ అండ్ వైడ్ యాంగిల్కి యూస్ చేస్తాను. అప్పుడప్పుడు రీల్స్ కూడా నేను వాడుతుంటాను అనమాట. ఒకవేళ నేను ఏమన్నా ఫోన్ మర్చిపోయి ఉంటే అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో అవసరం వారికి షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా ఫాలో చేయండి. మీకు కంటిన్యూ అప్డేట్స్ కావాలనుకుంటే ఆ యొక్క నోటిఫికేషన్ బెల్ని ప్రెస్ చేయండి. Thank you so much.